గత కొద్ది రోజుల నుండి ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి గురించి సోషల్ మీడియాలో మనం వింటూనే ఉన్నాం. చాలా కాలం నుండి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ఫిష్ వెంకట్ ఇప్పుడు పూర్తిగా అస్వస్థత పాలవ్వడం, ఆయన రెండు కిడ్నీలు చెడిపోవడంతో కుటుంబ సభ్యులు హైదరాబాదులోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. అక్కడి డాక్టర్లు వెంకట్ ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచేందుకు చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం లేకుండా పోయింది. ఇక కిడ్నీ దాతలు దొరికితే సర్జరీకి అవసరమయ్యే డబ్బును ఇవ్వడానికి సినీ ఇండస్ట్రీ నుండి ప్రముఖులందరూ రెడీగానే ఉన్నారు. కానీ కిడ్నీ దాతలు కరువయ్యారు. అయితే మెరుగైన వైద్యం కోసం మరో ప్రైవేట్ హాస్పిటల్కు రీసెంట్గానే ఫిష్ వెంకట్ను తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి ఇంకా విషమంగానే ఉందట. రెండు కిడ్నీలతో పాటు లివర్ కూడా డ్యామేజ్ అయినట్లు సమాచారం. మరో బాధాకరమైన విషయం ఏంటంటే ఫిష్ వెంకట్ స్పృహలో లేడు. గత మూడు రోజులుగా ఆయన కళ్ళు కూడా తెరవడం లేదు. ఆయన పరిస్థితిని చూసి కుటుంబ సభ్యులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. హాస్పిటల్లో చేర్చిన కొత్తలో స్పృహలో ఉండేవాడు, కానీ మాట్లా మాట్లాడేవాడు కాదని, సైగలతోనే తనకు అవసరమయ్యే పనులు చేయించుకునేవాడని, కానీ ఇప్పుడు మాత్రం అసలు స్పృహలోకి రావడం లేదంటూ రీసెంట్గానే ఫిష్ వెంకట్ సతీమణి కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడిన ఓ వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్యం ఎలాంటి మార్పు లేక రోజురోజుకు తీవ్రంగా విషమించడంతో ఆయన అభిమానించేవారు తీవ్రమైన బాధను కలిగిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఆయన కోలుకుంటాడో లేదో చూడాలి. అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాస్పిటల్ వద్దకు వెళ్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా హాస్పిటల్కు వెళ్ళి ఫిష్ వెంకట్ను చూసి తన కుటుంబ సభ్యులను పరామర్శించి వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి కొద్దిసేపటి క్రితమే ఫిష్ వెంకట్ ఉన్న హాస్పిటల్కు వెళ్ళి ఫిష్ వెంకట్ను చూసి తన కుటుంబ సభ్యులతో మాట్లాడి అలాగే డాక్టర్లతో కూడా తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.